రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం వరదవెల్లి గ్రామంలో ముంపు బాధితులను కలిసిన వారి సమస్యలను తెలుసుకున్న సిపిఎం నాయకులు మిడ్మానేరు ప్రాజెక్టు కారణంగా భూములు కోల్పోయి ఉపాధి లేని పరిస్థితి ఏర్పడిందని సిపిఎం మండల కన్వీనర్ గురుజాల శ్రీధర్ ఆవేదన వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హామీలు ఇచ్చినా అమలు కాలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తవుతున్న పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు జరగలేదని మండిపడ్డారు. ముంపు గ్రామాల ప్రజలకు ఉపాధి, చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేలా వెంటనే కారిడార్ ఏర్పాటు చేయాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టే పరిస్థితి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా అధ్యక్షులు రామంచ అశోక్, వరదవెల్లి గ్రామ పెద్దలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం వరదవెల్లి గ్రామం లోపట cpm party ఆధ్వర్యం లోపట వారి సమస్యలను తెలుసుకోవడానికి ఈరోజు పత్రికా సమావేశం సందర్భంగా సందర్శించడం జరిగింది. మరి అలా ముప్పు గ్రామాల ప్రజల పరిస్థితి చూస్తే వాళ్ళ త్యాగానికి వెలగట్టలేని పరిస్థితి అలా మనం అర్థం చేసుకోవాలి. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంతో అంగు ఆర్భాటంగా మిడ్ మానేరు గ్రామాల ప్రజలకు ఎంతో ఆర్భాటంగా చేస్తామని చెప్పి 10 ఏళ్ల కాలాన్ని నిర్వీర్యం చేసి ఇవాళ అన్నమో రామచంద్ర అనే పరిస్థితి ఇలా రోడ్డు మీద తీసుకొచ్చిన పరిస్థితి ఏర్పడింది. మరి వేరే ప్రాంత ప్రజలకు లబ్ధి చేకూర్చే విధంగా మరి ఇక్కడ రైతాంగం త్యాగం చేసిన ఉద్దేశం మంచిదైనప్పటికీ వారికి ఎంత ఇచ్చినా కూడా ఇలా ప్రభుత్వాలు వెలగట్టలేని పరిస్థితి. మరి గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి కూడా కనీసం ఉపాధి కూడా కల్పించే పరిస్థితి లేకుండా దిక్కుదోచని పరిస్థితి ఇలా రోడ్డు మీద తీసుకొచ్చిన పరిస్థితి ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వంలో చూసినాం. అదే సందర్భంలో.